హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి మూడు వందల అరవై ఎనిమిది గజాల మూడు అంతస్తుల ఎక్సలెంట్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేల్గా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. చాలా బాగుందండి హౌస్ ఎలివేషన్. ఇంటి లోపలే కార్ పార్కింగ్ కూడా వచ్చింది. ఇక్కడ మీరు ఏరియా కూడా చూడవచ్చు. ఏరియా కూడా చాలా బాగుంది. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై ఐదు వెడల్పు డెబ్బై ఒకటి లోతు ఉండే అందమైన ఇండిపెండెంట్ హౌస్. సో గ్రౌండ్ ఫ్లోర్లో రెండు డబుల్ బెడ్రూమ్లు, ఫస్ట్ ఫ్లోర్లో రెండు డబుల్ బెడ్రూమ్లు, ఆ పైన సెకండ్ ఫ్లోర్లో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు అయితే ఉన్నాయండి. నెలకి నలభై వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. సుమారుగా ఇది twelve to fifteen years old building. మొత్తం మూడు వందల అరవై ఎనిమిది గజాల బిల్డింగ్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఎస్బీఐలో లోన్ తీసుకుని క్లియర్ చేశారండి. సో ఈ ప్రాపర్టీకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ కానీ, ఫస్ట్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్స్ కానీ నిలువుగా ఉంటాయండి రూమ్స్. అంటే మనకి ఫ్రంట్ హాలు, తర్వాత బెడ్రూము, దాని తర్వాత ఇంకొక బెడ్రూము, దాని తర్వాత కిచెన్, ఈ విధంగా నాలుగు గదుల్లాగా ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం నాలుగు డబుల్ బెడ్రూమ్లు, రెండు సింగిల్ బెడ్రూమ్ల తోటి ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఓన్ గా దగ్గర ఉండి కట్టుకున్న అందమైన బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు శ్రీనివాసరావుపేట ఏరియాలో సేల్కి వచ్చిన అందమైన ఇల్లు అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఇది రెండు కోట్ల రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ కూడా మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ కమిషన్ వివరాల గురించి లేదా మీరు ఎప్పుడు విజిట్ చేయాలి, ఎలా విజిట్ చేయాలి అనే వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల గుంటూరు, విజయవాడలో స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.